Dalmia cements Bharati limited DBCL. ఇక్కడ సమస్య ఏమంటే రాజశేఖర రెడ్డి గారు ఇదే quid pro quo case. Dalmia cements వాళ్లకు జగన్ మేలు చేశాడు, వాళ్లకు కడపలో గనులు కేటాయించడానికి ఆయన పాత్ర వహించాడు. దానికోసం ఆయనకు వాళ్ళు 135 కోట్లు బదలాయించారు. ఇది ఎట్లా జరిగింది? ఇది హవాలా పద్ధతిలో జరిగింది. వీళ్ళు తమ షేర్లను రఘురామ్ సిమెంట్స్ అనే దాంట్లో తమకున్న షేర్లను ఒక ఫ్రెంచ్ కంపెనీకి ఏదో బదలాయిస్తే ఆ ఫ్రెంచ్ కంపెనీ నుంచి హవాలా పద్ధతుల్లో 55 కోట్లు ఒకసారి, 95 కోట్లు ఒకసారి అందాయి. ఇది 2011లో సిబిఐ పెట్టిన ఛార్జ్ షీట్లో ఉన్న ఆరోపణ. ఆ తర్వాత కొన్ని రోజులు రకరకాల, అంటే అందులో అనేక మంది ఐఏఎస్లు, అనేక కంపెనీలు ఉన్నాయి కదా. ఇప్పుడు ఆశ్చర్యకరంగా మొన్న మార్చి 31న వాళ్లకు మీరు వీటిని స్వాధీనం చేసుకోండి అని వాళ్ళకు ఉత్తర్వు వచ్చింది. వాళ్ళు వెళ్ళి స్వాధీనం చేసుకున్నారు. బట్ ప్రొవిజనల్లీ, తాత్కాలికంగా మాత్రమే స్వాధీనం చేసుకున్నారు. అది కూడా గుర్తించాలి. కేసు అయిపోయి ఇక్కడ తప్పు జరిగింది అంటే మీరు అరెస్టు అది అన్నారు కాబట్టి చెప్తున్నాం, అది జరగలేదు. కానీ అసలు ఎందుకు ఇప్పుడు హఠాత్తుగా జగన్ కేసులో ఈ కదలిక మొదలైంది, ఎందుకు వీటిని చేశారు అంటే ఈక్వేషన్స్ ఏమైనా మారుతున్నాయా? అంటే ఎట్టి పరిస్థితుల్లో మోదీ గారు చంద్రబాబుతో బహిరంగంగా, ఈయనతో జగన్తో పరోక్షంగా అంతర్గతంగా సంబంధాలు నెరుపుతున్నారు అనేది ఉన్నప్పుడు వక్ఫ్ బిల్లును వ్యతిరేకించడము, కోర్టులో కేసు వేయటము, వీటి వల్ల వాళ్ళ ఆలోచనల్లో కొంత మార్పు వచ్చిందా? కొంచెం జగన్ను కూడా అదుపులో పెట్టాలి, లేకపోతే కుదరదని వాళ్ళు భావించారా? అందువలన ఈ ఊరికనే చేయరు. మీరు గుర్తించండి, ఈడీ నిన్న రాహుల్ గాంధీ, సోనియా గాంధీ వాళ్ళ మీద పెట్టారు, హైదరాబాద్లో ఒక రియల్ ఎస్టేట్ కంపెనీ మీద పెట్టారు, ఇప్పుడు వీళ్ళ మీద కూడా పెంచారు.
అవును.
వరుసగా ఈడీ హైపర్ యాక్టివ్ అయింది ఇప్పుడు చాలా చోట్ల. ఇంకా కేరళలో కూడా నేను చెప్పా కదా, వాళ్ళు కూడా దాన్ని వ్యతిరేకిస్తున్నారు. పినరాయి విజయన్ కూతురు, అది కోటి రూపాయల వ్యవహారం, అది కూడా ఏదో డీల్, ఆమె ఏదో సాఫ్ట్వేర్ సర్వీసెస్ చేస్తే, అంటే ప్రతి చోట కూడా బెంగాల్లో కూడా చేస్తున్నారు.
అవును.
దేశవ్యాప్తంగా ఈడీ అనేదాన్ని, అంటే త్రిశూల వ్యూహాన్ని మళ్ళీ ఒకసారి వాళ్ళు పెంచినప్పుడు ప్రస్తుతం కొంచెం జగన్ మీద కటాక్షం తగ్గింది. అందువల్లనే ఈడీ అనేది దాల్మియాల మీదకి వెళ్ళింది. దాల్మియాల మీదకి వెళ్ళటం అంటే ఒక విధంగా జగన్ మీదకి వెళ్ళటమే. ఇక్కడ ఇంకా మీరు ఒక ఇంట్రెస్టింగ్ థింగ్ గమనించవచ్చు, వాళ్ళు తీసుకున్నవి సరస్వతి పవర్కు సంబంధించినవి.
ఓకే.
ఏ సరస్వతి పవర్ అయితే వాటాలు రాసిచ్చారు దాని మీద, అంటే ఒక విధంగా జగన్ నా కేసులో ఉన్న వాటిని నేను ఎలా ఇస్తానని ఆయన అక్కడ వాదించాడు కదా, బదలాయించడానికి లేదని, అదేం లేదని వీళ్ళు అన్నారు, ఏం జరిగితే అది జరుగుతుందని. But anyway Saraswati power limited అనేదాన్ని తీసుకోవడం అన్నది కూడా ఇక్కడ గమనించదగిందే. ఇంకొకటి, మనం Jagan, Chandrababu, TDP, YCP equation బట్టి మనం చూడొచ్చు, కానీ బీజేపీ దృష్టిలో ఈ కేసు పెట్టినప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంది.
ఓకే.
సో ఈ కేసు కాంగ్రెస్ ప్రభుత్వము, రాజశేఖర రెడ్డి ఇప్పుడు మాట్లాడితే రేవంత్ రెడ్డి కానీ లేదా తెలంగాణ కాంగ్రెస్ వాళ్ళు కూడా తరచూ రాజశేఖర రెడ్డి అనే మాట అంటుంటారు కదా, జగన్ అనకపోయినా కానీ, జగన్ పేరు విమర్శ చేసిన.
అవును.
కాబట్టి బీజేపీ ఇక్కడ ఒక దెబ్బకు రెండు పీటల్లాగా ఇటు తెలంగాణలో కాంగ్రెస్కు రాజశేఖర రెడ్డి లేదా మేము చేసామని చెప్పుకునే అవకాశం లేకుండా చేయటం, రెండవది ఏదేమైనా మోదీ గారు నన్ను వదిలిపెట్టాడు అనుకుంటున్న వైసీపీ వాళ్ళకు కూడా ఒక ఝలక్ ఇవ్వడం, అది వాళ్ళ ఉద్దేశం అయి ఉండాలి. లేకపోతే ఇప్పుడు హఠాత్తుగా దాల్మియా మీదకి 11 ఏళ్ల నుంచి ఉన్నది, 11 కాదు 13 ఏళ్ల నుంచి తీసుకొని దాన్ని, అంటే ఇందాక నేను చెప్పిన దాంట్లో షేర్లు అవి ఇవి కలిపితే దాదాపు 800 కోట్లు అవుతాయని వీళ్ళు చెప్తున్నారు.
అవును
కాబట్టి ఇది చాలా politically, legally and family wise కూడా వెరీ వెరీ ఇంట్రెస్టింగ్ టర్న్ ఇది.
సార్.
దీంతో మీరు అన్నది కూడా మొదలైపోయింది. ఇంకా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వస్తాయి, వస్తాయా రాదా అన్నది పలికేటిది భాగవతం అంటే పలికించేటి వాడు రామభద్రుడు అమిత్ షా గారు డిసైడ్ చేస్తారు.
అవును.
అవి ఇవన్నీ వార్తల వాళ్ళు కాదు. బట్ జగన్ కొంచెం జాగ్రత్త పడాల్సిన పడే పరిస్థితి మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఆయన ముందుకే పోతాడా? వక్ఫ్ మీద వేసిన అడుగు తర్వాత రెండో అడుగు వేస్తారా, రెండో అడుగు వెనక్కి వేస్తాడా? ఇక్కడ ఇంకో ప్రశ్న కూడా కీలకమైంది. వైసీపీ ఎంపీలు బీజేపీలో చేరడానికి టచ్లో ఉన్నారు, అది కూడా ఒకటి ఉంది. ఆ టచ్లో ఉన్న వాళ్ళని కొంచెం ఆపడానికి ఈయన ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని కూడా చెక్ చేయడానికి బీజేపీ.
ఓకే.
ఇప్పుడు మీరు చూడండి, రాజ్యసభలో టీడీపీ పక్షాన్ని మొత్తాన్ని చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఆశీర్వదించి అక్కడికి పంపారు కదా, వాళ్ళనే మళ్ళీ ఇప్పుడు ఎంపీలుగా గెలిపించారు. సీఎం రమేష్నైనా సుజనా చౌదరినైనా వాళ్ళ పార్టీ తరఫునే ఈయన మద్దతు.
అవును
కాబట్టి జగన్ ఏం చేస్తారు? విజయసాయి రెడ్డి సీట్లు కూడా రేపు 22 ఎప్పుడో ఎన్నిక జరుగుతుంది. ఎవరు వస్తారు? ఈ చాలా ప్రశ్నలు ఉన్నాయి వర్మ.
సార్.
ఈ అట్ this juncture దాల్మియాను ఎందుకు కదిలిచ్చారు? కదిలిచ్చారు అంతవరకు నిజం. టేకన్ ఫర్ గ్రాంటెడ్గా లేదు ఇంకా, అదే అంతవరకు క్లియర్. ఎప్పుడైనా లాగొచ్చు.
సార్, ఏంటి విజయసాయి రెడ్డి గారు అంశం ఏంటి? ఈయన సిట్టు విచారణకి హాజరు కావట్లేదని లిక్కర్ కేసులోని ఈయన ఏదో లీకులు ఇస్తున్నాడు అంటాడు, ఈయన రాజీనామా చేసేస్తారంటారు, మళ్ళీ బీజేపీ నుంచి రాజ్యసభకి వెళ్తారంటారు, చాలా వస్తున్నాయి.
ఇవన్నీ విజయసాయి రెడ్డి గారికే తెలియాలి. ఎందుకంటే ఇప్పుడు మనం చెప్పుకున్న దాల్మియా కేసులో కూడా A2 Vijayasai Reddy వాళ్ళ కేసులో ఈడీ కూడా దాన్ని పేర్కొంది.
అవును అదే.
అందుకనే దాంట్లో విజయసాయి యాంగిల్ కూడా ఉంటుంది, మీరు అది కూడా గుర్తించండి. విజయసాయి యాంగిల్ కూడా ఉంటుంది. అదే ఆయనకి ఇవ్వాలంటే ఈ కేసు ఇట్లాంటివి ఉన్నాయని చెప్పే ఒక అవకాశం కూడా Jaganmohan Reddy and his auditor Vijayasai Reddy అని ఉంది ఆ కేసు దాంట్లో.
అవును.
విజయసాయి రెడ్డి విషయానికి వస్తే ఆయన ఏదో ఆశ పెట్టి తర్వాత కాస్త నిరాశపరిచినట్టుగా చేస్తున్నాడు కూటమిని. అంటే లిక్కర్ కుంభకోణము అని చెప్పారు, దీనికి సంబంధించి కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అన్నారు, అన్ని విషయాలు పూసగుచ్చినట్టు చెప్తాను, నేను దాచుకునేది ఏమీ లేదు అన్నారు. ఇంకా వైసీపీకి పూర్తిగా బై బై చెప్పేశారు. జగన్మోహన్ రెడ్డి మీద కూడా పరోక్షంగా అప్పటి విమర్శలు చేశారు. మరి ఇవన్నీ అయిన తర్వాత వాళ్ళు విచారణకు రమ్మంటే సిఐడి, మీరు 18 రమ్మంటే నేను 17 వస్తాను, ముందే ఒక బంపర్ ఆఫర్ ఇచ్చాడు. నిన్నంతా మీడియా వాళ్ళు పొద్దున్నే అక్కడ కెమెరాలు పెట్టుకొని చూస్తే నిన్న దాకా రాలేదు, రేపు వస్తాను అన్నాడని చెప్పారు. మళ్ళీ ఇది ఆయనే ఒకరోజు ముందుకు జరిపి అడ్వాన్స్ చేసి మళ్ళీ ఎందుకు వెళ్ళలేదు, ఈరోజు కూడా ఈ సమయం వరకు వెళ్ళలేదనే చెప్తున్నారు. సో 3,000 కోట్ల రూపాయల విలువైన ఈ లెక్కలన్నీ ఎక్కడున్నాయి అంటే నాకు మిత్రుడు చెప్పాడు, ఫలానా ఐఏఎస్ ఆఫీసర్ దగ్గర ఉన్నాయని. ఇది విజయసాయి రెడ్డి ఏదో చెప్తున్నాడు, కానీ ఆ ఐఏఎస్ ఆఫీసర్ గారు జగన్కు సహాయకుడుగా ఈ విషయాలన్నీ చక్కబెట్టేవాడు. కాబట్టి అనా పైసలు లెక్కల వారీగా ఏ రోజు ఎంత అన్నది డైలీ అకౌంట్ అక్కడ ఉంటుంది అని వైసీపీ ఎస్టాబ్లిష్మెంట్ వాళ్ళు చెప్తున్నారు. మరి ఆయన్ని కూడా పిలిచి విచారిస్తారేమో మనకు తెలియదు. కానీ విజయసాయి రెడ్డి మరి స్కిప్ చేశాడు. కానీ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఏమయ్యారు? కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఇళ్ళు, ఆసుపత్రులు, IT కంపెనీలు, సినిమా హౌస్లు వీటి మీద అంతా నిన్న ఒక 15 చోట్ల దాడులు చేశారు వాళ్ళు. చేసిన తర్వాత ఆయన కనిపించట్లేదు. ఇప్పుడు ఆయన తండ్రి ఉపేంద్ర రెడ్డి అని ఆయన్ను పిలిచి విచారించారు. ఆయన ఏం చెప్పాడంటే 3 నెలల నుంచి మాకు అసలు తెలియదు అన్నాడు. అంటే ఇది కూడా ఆశ్చర్యం కలిగిస్తుంది. అంటే ఇంత కేసులో ఇంత ముఖ్య పాత్రధారిగా ఉన్న ఒక వ్యక్తి, ఆరోపణల్లో ముఖ్య పాత్రగా ఉన్న వ్యక్తి.